ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు, అక్కడ హరీష్ రావు గారి ఆశీస్సులతోని బ్రహ్మాండంగా నిర్మాణం చేసినాం. డోనర్స్ నువ్వు రికార్డు పోయి చూస్తే కూడా రికార్డులో ఏడ కూడా ఇన్ని పైసలను ఉన్నాయి. ఎవరన్నా డోనర్స్ ఉంటే డోనర్స్ పట్టుకొని కూడా 25 లక్షల బిల్డింగ్ కట్టించినాం. నా కొడుకు జీతం ఒక నెల జీతం మీద అమెరికా పోతే అంటే ఆయన సాలరీ తీసుకొని 20 లక్షలు సరస్వతికి దానం చేయడం, పెద్ద కొడుకు చిన్న కొడుకు జీతం 20 లక్షలు డొనేట్ చేసినాం మా అమ్మ నాయన పేరు. ఫర్నిచర్ కూడా 30 లక్షల ఫర్నిచర్ తీసుకొచ్చిన. ఏదో ఒక ట్రేడ్ యూనియన్ ఒక పెద్ద మనిషికి పనిచేస్తే అందులో శాసనసభ్యుల గారి పాత్ర కూడా ఉంది. ఆయన పనిచేస్తే మదన్ రెడ్డి గారి పాత్ర కూడా పనిచేస్తే ఆయన ఇచ్చిండు. ఏ నాకు వద్దు ఆ సరస్వతి నిలయానికి అంటే 30 లక్షల ఫర్నిచర్ ఇప్పించాడు. ఎక్కడన్నా రికార్డు ఉందేమో చూడుంది. మా ఎంప్లాయీస్ ఒక నెల జీతం ఇయ్యరే, మనం ఇదంతా ఈ కన్స్ట్రక్షన్లో తక్కువ పడ్డాయి అంటే ఒక నెల జీతం ఇచ్చారు ఎంప్లాయీస్. నా జీతం ఇచ్చొద్దు, ప్రోటోకాల్ ప్రకారం మెదులుకోమని అన్నదేమో తప్పేముందల్లా. బట్టలు దించుకోవాల్సిన అవసరం లేదు కదా, అంత ఎమోషన్ కావాల్సిన అవసరం కూడా లేదు. ఆయన ఎమోషన్ అవుతుంది ప్రెస్ మీట్లో చూసిన. ఎందుకు సోదరా, అంత అవసరం లేదు, అంత దుర్మార్గమైన బుద్ధి మనకు అవసరం లేదు. అరే అయ్యా నువ్వు చెప్తా నీకు ఇప్పుడు ఒక గంట పడుతుంది అభివృద్ధి కార్యక్రమాలు బీఆర్ఎస్ హయాంలో చేసినాయి, ఒక్క గంట పడుతుంది. చెక్ డ్యాములు చూడు, ఇలా సెకండ్ ఇచ్చినట్టు ఉన్నాయి. ఒక చెక్ డ్యామ్, ఒక చెక్ డ్యామ్, 10 చెక్ డ్యాములు మంజీరా మీద కానీ హల్దీవాగ్ మీద పోయి చూడు. ఇలా 300 కోట్లు, 450 కోట్లతోని నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో మొత్తం అన్ని కూడా రోడ్లు చేయించడం జరిగింది. ప్రతి చెరువు చూడు, ఇలా ప్రతి కుంటను చూడు, మిషన్ కాకతీయ కింద, మిషన్ భగీరథ కింద ఇప్పటిదాకా మా మిత్రులు చెప్పారు, ఏ ఊర్లో వాటర్ ట్యాంక్ మిషన్ భగీరథ, ఇంటింటికి నల్లా ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారి, బీఆర్ఎస్ ప్రభుత్వంది. మీ ఎమ్మడున్న ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా కృషి ఉన్నది. సబ్ స్టేషన్లు చూడు, మండలానికి ఇవాళ ఎన్ని సబ్ స్టేషన్. ఆమె ఏంటంటే అంతకుముందు రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ వీళ్ళందరూ కూడా పోయి కలిసిర్రు కేటీఆర్. ప్రభుత్వంలో ఉన్నారు కనుక కలిస్తే తప్పేం లేదు దాంట్లో. రాగానే మీరు ఇమీడియట్గా ఆమెను సస్పెండ్ చేసిర్రు, కలిసిన నెక్స్ట్ డేనే సస్పెండ్ చేసిర్రు. అట్లా సక్సెస్ అయ్యి సంతోషం. ఒకవేళ సునీతారెడ్డి నీ పార్టీలు ఉంటే నువ్వేడుంటావు, నీ స్థానం ఎక్కడ? రైట్, ఎనీహావ్ ఏదైనా కానీ సునీతారెడ్డి మారింది మారిందని కాదు, ఆమెను మీరు బయటకు పంపించడం జరిగింది, సస్పెండ్ చేయడం జరిగింది. కేవలం కేటీఆర్ గారిని కలవంగానే సస్పెండ్ చేసింది.
అరే అందరం కలుస్తాం. ఈరోజు మొన్న దామోదర్ రాజనరసింహ వస్తే మేము కూడా పోయినాం, కలిసినాం, నమస్తే అన్నాం, నమస్తే. ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని, ప్రజా పరిపాలన దృష్టిలో పెట్టుకొని శాసనసభ్యులు పోవచ్చు, మనం కూడా పోవచ్చు, సామాన్యులు కూడా పోవచ్చు. మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఓన్లీ కాంగ్రెస్ పార్టీకే కాదు. మరి మీరు అవివేకమైనటువంటి ఎన్ని రోజులు అంటావు? ఇంకా 5 ఏళ్ళ, 4 ఏళ్ళు దాటిపోయింది. 5 ఏళ్ల నుంచి కాంగ్రెస్ ద్రోహి, కాంగ్రెస్ ద్రోహి. అరే అయ్యా, ఇప్పుడు ఆమె ఇంట్లో బొచ్చపడికేనే కదా నీకు అవకాశం వచ్చింది. ఎందుకు అట్లా ఊరికే దాన్ని ఎన్నిసార్లు రిపీట్ చేస్తూ ఉంటావు? ఇప్పుడు నువ్వు ఒక మహిళా ఎమ్మెల్యే అని కూడా కొన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. రేపు పొద్దున మహిళా కమిషన్లో కూడా వేస్తారు, ఇజ్జత్ దావా కూడా వేయచ్చు. భూ స్కామ్ చేసిందని నువ్వు ప్రూవ్ చేయి. నువ్వు అధికారంలో ఉన్నావు కదా, ఏడ స్కామ్ చేసిందో ప్రూవ్ చేయి. స్కాములన్నీ, స్కీములన్నీ నీ దగ్గర, దొంగ స్కీములు, స్కాములు అన్నీ నీ దగ్గర ఉన్నాయి. ఈ స్కీమ్ అన్నారు, ఆ స్కీమ్ అన్నారు, ఆ స్కీమ్ చేయాలి, ఏ స్కీమ్ చేయాలి, ఏ స్కీమ్ చేయాలి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అందరికి తెలియదా? పత్రికా విలేకరులకు తెలియదా? మీడియా ప్రతినిధులకు తెలియదా? ఎవరెంబడి ఉన్నారు భూ కుంభకోణందారులు? నీ ఎంబడే ఉన్నారు. నువ్వు ఎందుకు ఆమె మీద ఆరోపణ చేస్తా ఉన్నారు? అట్లా వ్యక్తిగతమైన ఆరోపణ మంచిది కాదు. ఖబర్దార్, దాడి చేస్తాడట ఆయన. అరే 60 లక్షలు ఉన్నటువంటి మెంబర్షిప్ ఉన్నటువంటి ఏకైక పార్టీ తెలంగాణలో అంటే బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు 65,000 మంది, 65,000 మంది బీఆర్ఎస్ సైనికులు ఉన్నారంటే నర్సాపూర్లో బీఆర్ఎస్ పార్టీ. అరే నీ మెంబర్షిప్ ఎంత ఉందో చెప్పయ్యా సోదరా, నీ మెంబర్షిప్ చెప్పు. నర్సాపూర్లో అంటున్నావు కదా, మా సైన్యాన్ని తట్టుకునే శక్తి ఉందా నీకు? రేపు 24 గంటల కరెంట్ ఇచ్చిన ఘనత కూడా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు పరిస్థితి చూడు నువ్వు, మళ్ళీ పాతకాలం చేయబడుతుంది. అరే 420 హామీలు ఏమైనాయి? నీ 6 గ్యారెంటీలు ఏమైనాయి? అది చూసుకోండి మొదలు. గ్రామాలలో పోండి మీరు, మమ్మల్ని తిరగని అంటే ఏం రయ్యా, నిన్నే తిరగనియరు. రేపు పొద్దుగల ఎమ్మడి పడి కొడతారు. ప్రతి ఏ మహిళను అడుగు, వృద్ధురాలను అడుగు, యువకుని అడుగు, ఏ పెద్ద మనిషిని అడుగు, ఏ యువకుని అడుగు, ఏ రైతుని అడుగు, ఏమంటున్నాడంటే ఇది ఫెయిల్యూర్ గవర్నమెంట్ అంటున్నాడు. నీ రైఫల్ రెడ్డి ఎన్నడూ ఉద్యమం చేసిండు? ఆయన తెలుగుదేశంలోకి వెళ్ళి రాలేడా? తుపాకీ పట్టి ఉద్యమకారుల మీద తుపాకీ పెట్టినావు. ఓటుకు నోటు దొంగని ముఖ్యమంత్రి, దగులు బాజీ. ఈరోజు ఎట్లా మాట్లాడుతున్నాడు? టింగ్ టింగ్ అన్నాడు. ఎవరికి టింగ్ టింగ్ టిక్ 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 లే టక్ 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 అయిపోయింది.
ఇవాళ చెప్తా ఉన్న నీ ఎమ్మెల్యేలు ఉదాహరణకు రాజగోపాల్ రెడ్డి మొన్న మీరు చూడండి, మీడియాతో మాట్లాడిండు, ఫెయిల్యూర్ అయిన కేసీఆర్ అని అంటున్నట్టున్నారు. నిజాన్ని ఒప్పుకోండి, ఇప్పటికైనా సర్దుబాటు చేసుకోండి, ఇంకా సమయం ఉన్నది, ప్రజలకు సేవ చేయండి. డిగ్రీ కాలేజీ ఎవరు తెచ్చిండు? డిగ్రీ కాలేజ్ పర్మిషన్ ఎవరు తెచ్చిండ్రు? ఇవాళ కస్తూరిబా కాలేజీలు ఎక్కడి? కస్తూరిబా స్కూల్ ఎక్కడి? రెసిడెన్షియల్ పాఠశాలలు ఎక్కడి? మెడికల్ కాలేజీలు ఎక్కడి? ఈరోజు మీరు ఆలోచన చేసుకోండి. గ్రామాలు కూడా చక్కగా పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి. పట్టణాలు కూడా ఏమన్నా అయింది, అయి మున్సిపాలిటీని చేసినటువంటి ఘనత ఎవరిది? కేసీఆర్ గారిది కాదా? గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసింది కేసీఆర్ గారు కాదా? మెదక్ జిల్లానే కాదా? ఇక్కడ బస్ డిపో తెచ్చింది కేసీఆర్ గారు హయాంలో అయింది కాదా? బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగింది కాదా? అరే ఇంతకుముందు కూడా గతంలో చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు జగన్నాథరావు ఉన్నాడు, ఆయన కూడా పనిచేసిండు. చాలా హుందాతనంతో ఒక బీసీ బిడ్డగా పేరుండే, హుందాతనంతో మాట్లాడుతుండే. అదేవిధంగా విఠల్ రెడ్డి గారు చేసిండు, హుందాతనం ఉంటుండే. సునీతారెడ్డి చేసింది, మదన్ రెడ్డి చేసిండు, హుందాతనంతో ఉంటుండే. ఏంది ఇది చిల్లరైనా మన నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలా ఇటువంటి మాటలు మాట్లాడుకున్నామా? ఇంకా పెద్దగా నువ్వు ఇంకా మంచి నువ్వు అన్నో స్వాగతిస్తాం, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ తెస్తాను, సంతోషిస్తాం, స్వాగతిస్తాం, అభివృద్ధిని స్వాగతిస్తాం. అంతేగాని ఏంది ఇది అందరం కలిసిమెలిసి మంచిగా ప్రజలకు మేలు జరిగేటట్టు చూద్దాం. ఈ రైతు భరోసా సంగతి చూడు, రైతు బీమా సంగతి ఏమైంది, ఇండ్ల సంగతి ఏమైంది, ఇవి కూడా వీరందరికీ పార్టీలకు అతీతంగా అయ్యింది. చాలా సంతోషపడతాం, ఇంకెక్కువ తండ్రి. ఈరోజు నీ ఎక్కడ పోయింది నీ కళ్యాణ లక్ష్మి? తులం బంగారం ఎక్కడ పోయి? నీ 420 హామీలు ఏమైనాయి? నీ 6 గ్యారంటీలు ఏమైనాయి? దాని మీద అడుగు. ఈరోజు మేమనుడు కాదు, ప్రజలలో పోయి చూడు నువ్వు. ఏ చావిడి కాడవో, ఏ గ్రామ పంచాయతీ కాడవో, ఏడవుడు ఈరోజు రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా పత్రికా ప్రతినిధులు, మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ చేసినటువంటి మా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఏదైతే డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్ గారు నేను చేసినటువంటి ఏదైతే నిరాధారణమైనటువంటి ఆరోపణలు, దుర్మార్గమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. అందుకని ఏంటంటే ఆయన ఒక విషయం అడిగిండు, ఎప్పుడు చూడు కాంగ్రెస్ ద్రోహి సునీతారెడ్డి అని అంటాడు. కాంగ్రెస్ ద్రోహి కాదు సునీతారెడ్డి. ఈరోజు నీ పార్టీలో కూడా చాలా మంది వచ్చి, ఇంతకుముందు మా శివకుమార్ చెప్పడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యం. ఏదైతే అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం లోపల పొందుపరిచినటువంటి అంశం, ఈ స్వేచ్ఛ ఉన్నది.
ఎంతోమంది ఫస్ట్లో ఏముండే, కాంగ్రెస్ కమ్యూనిస్ట్ రెండే పార్టీలు ఉండే. అటువంటి ఇప్పుడు ఎన్ని పార్టీలు అయినాయి? ఇవాళ చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళి వచ్చిండు, చంద్రశేఖరరావు ఎక్కడికి వెళ్ళి వచ్చిండు, ఇప్పుడు ఉన్నటువంటి నీ సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్ళి వచ్చిండు? రైట్, ఎనీహౌ వీడు ఒకటి కిక్కున్నది. ఏదైతే సునీతారెడ్డి ఫస్ట్ పార్టీకి రాజీనామా చేయలే, బీఆర్ఎస్ పార్టీ.
గారు ఎక్కడైనా సరే ఎమ్మెల్యే గారు ఈ తాలూకాకు బాస్, ఈ తాలూకాకు ఏది ఉన్నా ఏ అది అధికారంలో ఏ పథకం వచ్చినా ఏది వచ్చినా కూడా ఎమ్మెల్యే గారే చేయడం అది రాజ్యాంగంలో ఉన్నది. నీ ఏ ప్రోటోకాల్ ఉందని చెప్పి నువ్వు నర్సాపూర్లో పాల్గొన్నావు, కౌడిపల్లిలో పాల్గొన్నావు, తర్వాత అత్తునూరులో పాల్గొన్నావు, శివంపేటలో పాల్గొన్నావు. రాజిరెడ్డి నీకు ఏం పదవి ఉంది? నువ్వు ఆ శివంపేటలో పాల్గొని వెల్దుర్తిలో పాల్గొన్నావు. నువ్వు కార్పొరేషన్ చైర్మన్వా లేకపోతే నువ్వు ఒక ఎమ్మెల్యేవా? నువ్వు కూడా మా లేక ఏం పదవి లేనువే, పదవి లేని నువ్వెట్లా పాల్గొంటావు? మరి నువ్వు అన్ని గొప్పలు చెప్పుకుంటున్నావే, నీకు ఏం పదవి ఉందని చెప్పి నువ్వు మొన్న పాల్గొన్నావు? అవసరం నీకు? నువ్వే ముందు తప్పు చేసి ఎమ్మెల్యే అన్ని విధాల అవకాశం ఉన్న ఎమ్మెల్యేనే నువ్వు మళ్ళీ నిలదీస్తున్నావే. మీరు ఎన్ని తప్పులు చేస్తున్నారు ప్రజలు గుర్తిస్తలేరా? ఆంజనేయులు కూడా మాట్లాడుతూ నేను హనుమన్ల గుడి ప్రమాణం చేస్తా అంటున్నావు. సునీతారెడ్డి తరపున మేము వస్తాం, నువ్వు రా, నువ్వు ఏం తప్పులు చేస్తున్నావో నువ్వేం చేస్తున్నావో మేము హనుమన్ల గుడి కాడికి తడిపట్టద్దని మేము వస్తాం, నువ్వు కూడా రా చూద్దాం, హనుమన్ల గుడి కాడిని మాట్లాడదాం. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఏం చేయలేదంటున్నావు. నీ ఊర్లో ఒక్కసారి వాటర్ ట్యాంక్ చూసుకో, సీసీ రోడ్లు చూసుకో, డ్రైనేజీలు చూసుకో. నువ్వు చేసిన 10, 15, 20 సంవత్సరాలు ఎన్ని పనులు చేసినావు? మేం చేసిన 10 సంవత్సరాలు నీ ఊర్లోనే రేపా ఎల్లుండా ఎప్పుడా నీ ఊర్లోనే తెలుసుకుందాం. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఇది నీ కాంగ్రెస్ పార్టీ కాదు. ప్రభుత్వంలో నువ్వొక మా లెక్క అందరి లెక్క నువ్వు కూడా ఒక సభ్యునివే. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, బరాబర్ అడుగుతాం, దానికి చెప్పే దమ్ము ధైర్యం నీకుండాలి. నువ్వు ఎదురుదాడి చేస్తా అంటే వాడు కూడా ఊరుకునేటోడు లేడు. బరాబరి అడుగుతాం, నువ్వు ఎదురుదాడి చేస్తే మేము ప్రతి ఎదురుదాడి కూడా చేస్తాం. నువ్వు ఇంకో మా విషయం మాట్లాడుతున్నావే, సునీతా లక్ష్మారెడ్డి మీద వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు. అసలు నీకేమన్నా నిజంగా బుద్ధి ఉన్నదా, జ్ఞానం ఉన్నదా? పిచ్చి పట్టిన పిచ్చి కుక్క లేక మాట్లాడుతున్నావే. మహిళా ఎమ్మెల్యేని కూడా కాదనకుండా, మహిళా ఎమ్మెల్యే గురించి కూడా ఆలోచించకుండా బీఆర్ఎస్ పార్టీలో పోయినావు. నీకు పదవి వాద్యం. అసలు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు పుట్టినావు, ఎప్పుడు పెరిగినావు? ఆమె మామ, ఆమె భర్త వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పనిచేసిన వాళ్ళు, అది మర్చిపోయినావా? లేకపోతే నీకు నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నావా లేకపోతే వేరే పార్టీలో ఉన్నావా నువ్వు? వాళ్ళ భర్త ఏం చేసిండు, వాళ్ళ మామ ఏం చేసిండు, ఆమె ఏం పనిచేసింది? 15-20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పనిచేసింది.
ఇవాళ నువ్వు కాంగ్రెస్ పార్టీని
పనిచేసినాం. ఈ రోజు సునీతా లక్ష్మారెడ్డి కాదు నాయన, నీ పక్కన కూర్చున్న సుహాసిని ఏ పార్టీలో ఉండే, సుహాసిని కొడుకు ఎక్కడ పార్టీలో ఉండే, ఏ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు? వాళ్ళు ప్రజల కోసం ఆశపడి నీ దగ్గరికి రాలేదా? ఈ రోజు మదన్ రెడ్డి గారి గురించి, పెద్ద మనిషి గురించి నువ్వు మాట్లాడతావు. మదన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు రాత్రి 12 గంటలకు వచ్చి సంకల చేతులు కట్టుకుని నిలబడి నీకు కావాల్సినటువంటి పనులన్నీ చేపించుకునేది నువ్వు. మా బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువగా వాడుకునేది నువ్వు మదన్ రెడ్డి గారిని రాఘవేంద్రరావు సార్ ముంగడ పెట్టేసి. ఈ రోజు నువ్వు పెద్ద పెద్ద మాటలు చేస్తావా? దాడులు మా మీద ఉన్నదా దమ్ము? గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ప్రజాక్షేత్రంలో ఇందిరమ్మ కమిటీల పేరిట, ఈ రోజు ప్రజాపాలన పేరిట దరఖాస్తుల స్వీకరణ ఎక్కడ పోతుంది? నవయుగం, ఆన్లైన్ టెండర్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడుస్తున్నటువంటి ఈ ప్రపంచ కాలంలో ఈ రోజు దరఖాస్తుల స్వీకరణ ఎక్కడ పోతుందిరా నాయన? ఆఫ్లైన్ ఆన్లైన్ విడిచిపెట్టేసి ఆన్లైన్ దొంగలకు సద్ది మూట కట్టడం కోసం ఆఫ్లైన్ తీసుకొచ్చారు మీరు. మీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అని చెప్తేనే ఇల్లు ఇస్తామంటని చెప్పేసి. కాంగ్రెస్ పార్టీ కాదు ప్రభుత్వము, ప్రజా ప్రభుత్వం కాబట్టి మీరు మాట్లాడేటటువంటి విధానంలో ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలి. ఈ రోజు రైతులు